హాయ్ ఫ్రెండ్స్, జాతకంలో కుజదోషం ఉన్న, కుజుడు గోచార రీత్యా ఇబ్బందికరంగా మంచి స్థానంలో లేకుండా ఇబ్బందికరంగా ఉన్న, కుజ దోషం ఉన్న, అలాగే నాగదోషం, సర్పదోషాలు ఇలాంటివి ఏవి ఉన్నా మంగళవారం పూట స్కంద స్తోత్రాన్ని చదువుకోవాలి. స్కంద స్తోత్రం తర్వాత వీడియోలో నేను మీకు కావాలంటే పెడతాను. ఆ స్కంద స్తోత్రాన్ని కనుక చదువుకుంటే మనకి కుజుడి తాలూకా ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే కుజుడికి అదుపులో ఉంచేది సుబ్రహ్మణ్య స్వామి కనుక సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన స్కంద స్తోత్రాన్ని మనం కనుక చదువుకుంటే కుజుడి తాలూకా ప్రభావం మన జాతకంలో చాలా వరకు తగ్గుతుంది. ఇలా మరెన్నో విషయాల కోసం, మరెన్నో పరిహారాల కోసం, పూజల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching.